ధీమా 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 ధీమా.
దక్షిణాది సినీ తారలు ప్రస్తుతం బాలీవుడ్ వైపు దృష్టి సారిస్తున్నారు. తమ ప్రతిభను హిందీ ప్రేక్షకుల ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో పలు స్టార్ హీరోయిన్లు ఇప్పటికే హిందీ సినిమాల్లో అడుగుపెట్టారు. కన్నడ బ్యూటీ రష్మిక యానిమల్, చావా చిత్రాలతో బాలీవుడ్లో తన సత్తా చూపించి అక్కడి స్టార్ హీరోయిన్ల పోటీ ఇస్తోంది. ఇటీవల పూజా హెగ్డే, కీర్తి సురేష్ లాంటి తారలు కూడా బాలీవుడ్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నా అక్కడ నిలబడలేకపోయారు. ఇప్పుడు వారి దారిలోనే KrithiShetty నడవనుందట. ఈ ముద్దుగుమ్మ తాజాగా బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.
tollywood ఫిలిం ఇండస్ట్రీలో ఓవర్ నైట్ లో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న ముద్దుగుమ్మల్లో KrithiShetty ఒకరు. ఉప్పెన సినిమాతో తెలుగు వెండితెరకి పరిచయమైన ఈ అమ్మడు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. అందమైన లుక్స్, ఆకట్టుకునే అభినయంతో తెలుగు ఆడియన్స్ దగ్గర మంచి మార్కులు కొట్టేసింది. KrithiShetty ఉప్పెన సినిమా తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంది. ఉప్పెన తర్వాత న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శ్యామ్ సింగరాయ్లో కనిపించింది. ఆ సినిమా కూడా హిట్ అయింది. ఆ తర్వాత నాగ చైతన్య, నాగార్జున కాంబినేషన్లో వచ్చిన బంగార్రాజు సినిమాలోనూ నటించి మరో హిట్ అందుకుంది. బంగార్రాజుతో back to back hattrick hits అందుకున్న KrithiShetty tollywood లో స్టార్ స్టేటస్ ని అందుకోవడం గ్యారంటీ అని అనుకున్న టైంలోనే ఆమెకు వరుస ఫ్లాప్స్ పడ్డాయి. దాదాపు బంగార్రాజు movie తర్వాత కృతి శెట్టికి సుమారు అర డజనుకు పైగా ఫ్లాప్లు రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దాంతో ఈ చిన్నది కాస్త స్పీడ్ తగ్గించింది. అయితే tollywood లో తన అందం, అభినయంతో మంచి క్రేజ్ సంపాదించుకున్న KrithiShetty ఇప్పుడు బాలీవుడ్ లో అడుగు పెట్టబోతోందన్న వార్త అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. నిజానికి KrithiShetty పెరిగిందంతా ముంబైలోనే. KrithiShetty తండ్రి ముంబైలో ఓ వ్యాపారవేత్త, అలాగే ఆమె తల్లి ఫ్యాషన్ డిజైనర్. చిన్నప్పటి నుంచి డాన్స్, డ్రామాపై ఆసక్తి ఉన్న KrithiShetty కాలేజీలోనే అడుగుపెట్టే సమయంలో కొన్ని వాణిజ్య ప్రకటనల్లోనూ నటించింది. అంతేకాకుండా హృతిక్ రోషన్ నటించిన సూపర్ థర్టీ సినిమాలో ఓ చిన్న పాత్రలోనూ కనిపించింది. ఇప్పుడు మళ్ళీ లాంగ్ గ్యాప్ తర్వాత బాలీవుడ్ లో హీరోయిన్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతోందట. బీటౌన్ లో సమాచారం ప్రకారం ప్రముఖ బాలీవుడ్ నటుడు గోవిందా కుమారుడు యశ్వర్ధన్ అహుజా సరసన KrithiShetty ఓ హిందీ సినిమాలో కనిపించబోతోందట. ఈ ప్రాజెక్ట్ను ఓ ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ నిర్మించనుందని అంటున్నారు. దానికి షాజిద్ ఖాన్ దర్శకత్వం వహించే అవకాశాలు ఉన్నాయని బీటౌన్ వర్గాల్లో బలంగా టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా దక్షిణాదిలో సూపర్ హిట్ అయిన ఓ చిత్రానికి రీమేక్ గా తెరకెక్కబోతుందని సమాచారం. ప్రస్తుతం స్క్రిప్ట్ పనులు, కాస్టింగ్ దశలో ఉన్న ఈ ప్రాజెక్ట్ ని త్వరలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.
KrithiShetty ప్రస్తుతం లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ సినిమా షూటింగ్తో బిజీగా ఉంది. ఇందులో ఆమె మోడర్న్ స్ట్రాంగ్ వైబ్స్ ఉన్న యువతిగా కనిపించబోతోందట. ఈ సినిమా తర్వాతే ఆమె బాలీవుడ్ ప్రాజెక్టుపై పూర్తిగా దృష్టి పెట్టబోతోందని తెలిసింది. బాలీవుడ్లోకి అడుగు పెడుతున్న KrithiShetty తన ఇమేజ్ను కొత్త కోణంలో చూపించాలని అనుకుంటోందట. తెలుగు, తమిళ భాషల్లో ఇప్పటికే మంచి ఫాలోయింగ్ ఉన్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు హిందీ ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సన్నద్ధమవుతోంది. తాజాగా ముంబైలో కృతి చేసిన ఫోటోషూట్ కూడా నెట్టింట వైరల్ అవుతోంది. ఆ ఫోటోలు చూసి బాలీవుడ్ వర్గాలు ఈమెలో గ్లామర్, గ్రేస్, యాక్టింగ్ అన్నీ ఉన్నాయంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారట.
நடுவினிலோ தெருவினில் மித வெயிலினில் இத வெளிச்சத்தில் மழை வரும் என என்னை தரும் என அண்டத்தின் எண்ணம் என்ன?
మొత్తానికి దక్షిణాది నుంచి బాలీవుడ్ వైపు పయనం చేసే కొత్త తరం హీరోయిన్లలో KrithiShetty పేరు బాగా వినిపిస్తోంది. మరి ఉప్పెనతో మొదలైన ఈ సక్సెస్ జర్నీ బాలీవుడ్లో ఎంత ఎత్తుకు తీసుకెళ్తుందో చూడాలి.